Hi, welcome to Volga News. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా వణికిస్తున్నటువంటి విషయం ఏంటి అంటే పోలింగ్ పర్సంటేజ్. భారీ భారీ పోలింగ్, జనాలు జాతరకు వెళ్ళినట్టు వెళ్ళి ఓట్లు వేస్తూ ఉన్నారు. మహిళలు, వృద్ధులు, పిల్లలు అందరూ వాళ్ళు వీళ్ళు అనకుండా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బారులుగా నిలబడి శ్రద్ధతో ఓటు వేస్తున్నటువంటి ఆ దృశ్యాన్ని చూస్తే పొలిటికల్ కారిడార్లో వణుకు పుడుతుంది. ఇప్పుడు మనం మూడు గంటల దాకా తీసుకుంటే అత్యధిక పర్సంటేజ్ యాభై శాతం దాకా పోలయ్యింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై శాతం దాకా అన్నారు. ఈసారి అది దాటుతుందేమో అని కూడా జనాలు అనుకుంటూ ఉన్నారు, విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఒకవేళ పర్సంటేజ్ పెరిగితే ఎవరికి లాభం, ఎవరికి నష్టం, లేదా ఇద్దరికి లాభమా, ఇద్దరికి నష్టమా? నేను ఇద్దరని ఎవరినన్నానో మీకు తెలుసు. ఒకవైపు కూటమి, మరొకవైపు వైఎస్ఆర్సీపీ. సో ఈ లెక్కలు తీసుకుంటే మీరు జాగ్రత్తగా ఉదయం నుంచి పోలింగ్ సరళి మీరు అనేక టీవీ మాధ్యమాల్లో చూస్తున్నారు, ఎలక్ట్రానిక్ మాధ్యమాల్లో ఈ పాటికే చూసి ఉంటారు. కానీ మన Volga News ప్రత్యేకంగా మీకు చెప్పేది ఏంటంటే విశ్లేషణతో కూడినటువంటి బులెటిన్ మీకు ఇవాళ అందిస్తూ ఉన్నాం. మహిళలు అత్యధికంగా వచ్చి ఓటు వేస్తున్నారు, వృద్ధులు, మహిళలు. ఏజెన్సీ ప్రాంతాల్లో నుంచి, సాధారణంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అనారోగ్యం వస్తేనో కాన్పులు వస్తేనో డోలీ వేసుకుని తీసుకుని వచ్చి మరీ చికిత్స చేయిస్తుంటారు. కానీ ఈసారి వృద్ధులను డోలీతో మోసుకుని వచ్చి ఓటు వేయించే పద్ధతిని మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ చూస్తోంది. ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, ఇండియా మొత్తం ఏపీ వైపు తిరిగి ఆసక్తిగా గమనిస్తోంది. ఏం జరుగుతోంది ఇక్కడ, ఎందుకు ఇంతమంది ఇలా హోరెత్తుతున్నారు, ఈ ఓట్ల జాతర ఏంటి, ఈ పోలవుతున్న ఓట్లు ఎవరికి పడతాయి, ఎవరు రాజు అవుతాడు, ఎవరు ఓడిపోతారు? ఇవే ఆ ఇప్పటికే నెల రోజుల కిందటో ఆరు నెలల కిందటో బెట్టింగ్ బంగారు రాజులు రెచ్చిపోయి బెట్టింగ్లు కట్టేసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఈరోజు జరిగిన సంఘటనను బట్టి ఇప్పటికిప్పుడు బెట్టింగ్లు కట్టే వాళ్ళ సంఖ్య కూడా చాలా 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 పెరగనుంది. కాకపోతే బెట్టింగ్ కాసేటప్పుడు జాగ్రత్తగా కాసుకోకపోతే జోబులు చిల్లు పడిపోవడం గ్యారంటీ. సో ఇక్కడ మనకు ఒంటి గంట దాకా మాకు అందిన సమాచారం ప్రకారం మహిళలు ముప్పై ఆరు శాతం, పురుషులు ముప్పై ఐదు శాతం. సాధారణంగా ఓటింగ్ అనేది జరిగినప్పుడు ఉదయం పూట కాస్త మందకొడిగా ఉంటుంది, పది గంటల నుంచి పుంజుకుంటుంది, ఎనిమిది పది గంటలకు పుంజుకుంటుంది, మళ్ళీ పన్నెండు గంటలకు కాస్త పలచనవుతుంది, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల దాకా చాలా పలచనగా ఉంటుంది, మళ్ళీ మూడు గంటల తర్వాత అంటే వాతావరణం కాస్త చల్లబడిన తర్వాత మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉంటాయి. ఏ ఎన్నికల్లో చూసినా కూడా పోలింగ్ సరళి ఇదే విధంగానే ఉంటూ వస్తుంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో పలు నియోజకవర్గాల్లో వర్షం కుమ్మేసింది. నిన్న హోరాహోరీగా వర్షం కురిసింది. అంత వర్షం కురిసినా కూడా తడుస్తూ జనాలు వెళ్ళి ఓటు వేశారు. ఎవరికి?
ఎవరికి ఓటు వేశారు? వాళ్ళ మనసులో నిలుపుకున్న మహారాజులు ఎవరు? ఎవరు తమ జీవితాన్ని నిలబెడతారని అనుకుంటూ ఉన్నారు? అది మాత్రం సస్పెన్స్. కాబట్టి ఇక్కడ మనం నియోజకవర్గాల వారీగా చూసుకుందాం. చాలా ఆసక్తికరమైన అంశాలు మనకు ఆంధ్రప్రదేశ్లోన చాలా చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు ఏంటంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలా బారులు తిరిగి నిలబడి ఉన్నారు. సో మనకు ఆసక్తికరమైన అంశాలు ఏంటంటే రెండు మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. హిందూపురం, పిఠాపురం, కడప, కుప్పం. అసలు కడప, పిఠాపురం, కుప్పం వీటికి సంబంధించి బెట్టింగులు మామూలుగా జరగలేదు, చాలా జోరుగా జరిగాయి. సో ఇప్పుడు దాకా వచ్చిన పర్సంటేజ్ అంటే ఇక్కడ అర్బన్ రూరల్ అని బైఫర్కేషన్ మా దగ్గర డేటా ఇంకా తర్వాత టైంలో వస్తుంది, నెక్స్ట్ బులెటిన్లో చెప్తాం. ప్రస్తుతానికైతే మన దగ్గర ఉన్న మో టోటల్ పర్సంటేజ్ చెప్తాం. హిందూపూర్లోన నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం, పిఠాపురంలో నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఉండి ఎవరో తెలుసా మీకు? రఘురామకృష్ణంరాజు. ఆయన వైసీపీలో రెబల్గా ఉంటూ, ఎంపీగా గెలిచినా కూడా రెబల్గా ఉంటూ ఐదేళ్ల పాటు జగన్కు ఎదురొడ్డి నిలబడినటువంటి క్యాండిడేట్ అక్కడ పోటీ చేస్తున్నాడు. మిగిలిన వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు. అక్కడ అత్యధికమైనటువంటి పోలింగ్ నలభై నలభై తొమ్మిది శాతం వచ్చింది. అలాగే గుడివాడలోన నలభై యాభై ఐదు శాతం, పులివెందుల్లో యాభై ఆరు శాతం, నగరిలో యాభై శాతం, కుప్పంలో యాభై పాయింట్ రెండు శాతం. సో ఇవి మనకు కీలక నియోజకవర్గాలు. మిగిలిన నియోజకవర్గాలు తీసుకుంటే శ్రీకాకుళం, ఉత్తరాంధ్రలో తీసుకుంటే శ్రీకాకుళం నలభై పాయింట్ ఐదు ఆరు, విజయనగరం నలభై పాయింట్ జీరో మూడు, విశాఖ ముప్పై మూడు పాయింట్ ఆరు తొమ్మిది, తూర్పుగోదావరి ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు, పశ్చిమ గోదావరి ముప్పై తొమ్మిది పాయింట్ జీరో ఫైవ్, కృష్ణా జిల్లా నలభై నాలుగు పాయింట్ జీరో ఐదు, గుంటూరు నలభై పాయింట్ ఒకటి రెండు, ప్రకాశం నలభై రెండు పాయింట్ ఏడు సున్నా, కర్నూలు ముప్పై ఎనిమిది, అనంత ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు, కడప నలభై తొమ్మిది, నెల్లూరు నలభై రెండు పాయింట్ మూడు ఎనిమిది, చిత్తూరు నలభై నాలుగు పాయింట్ జీరో ఫైవ్, మంగళగిరి యాభై రెండు పాయింట్ ఆరు. ఇది మనకు ఓవరాల్గా ఇప్పటిదాకా అందినటువంటి పోలింగ్ పర్సంటేజ్లు. ఒక్కసారి మనం జాగ్రత్తగా గమనిస్తే అసలు జనాలకు ఇంత ఆసక్తి ఏంటి? వాళ్ళు అదే పనిగా ఒక కసితో, అంటే పోలింగ్ బూత్కు వెళుతున్నటువంటి ప్రతి ఓటర్ కళ్ళలోన ఏదో ఒక స్పష్టమైనటువంటి కోరిక, ఒక కసి కనిపిస్తుంది. ఎలాగైనా సరే నా ఓటును నేను వినియోగించుకోవాలి, నా ఓటు ద్వారా ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే నాకు మంచి జరిగేలా ఉండాలి, అలాంటి వారికి నేను ఓటు వేయాలి అని కృతనిశ్చయంతో గడప దాటి బయట అడుగు వేసినట్టు మనకు టీవీ మాధ్యమాల్లో చూస్తే స్పష్టంగా తెలిసిపోతుంది. కాబట్టి అయితే ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే మహిళా ఓటర్లు, వృద్ధులు ఎవరి పక్షాన నిలబడతారు?
ఇరు ఇరు పక్షం వాళ్ళు, ఒకవైపు ఒక కూటమి, మరోవైపు ఇంకో పార్టీ, అధికార పార్టీ, ఈ రెండు కూడా భయంతో వణికిపోతూ ఉన్నాయి. ఎవరి తరఫున నిలబడి ఉంటారు? వీళ్ళందరూ ఎవరికి ఓటు వేయబోతున్నారు? ఇప్పటికే మనకు సాయం చేసిన వాళ్ళక, ఇక ముందు అంతకు మించి రెట్టింపు సాయం చేస్తామన్న వారిక ఎవరికి వేస్తారు? ఎవరి వల్ల తమ జీవితం బాగుపడుతుందని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు? ఎవరిని వాళ్ళు రాజు చేయబోతున్నారు? ఎవరిని ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు? ఎవరు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా అయితే అభివృద్ధి, సంక్షేమం మూడు పువ్వులు ఆరు కాయల్లా కాస్తుందని సగటు ఓటరు అనుకుంటూ ఉన్నాడు. ఇవన్నీ కూడా స్పష్ట స్పష్టంగా గందరగోళంగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ మనకు తెలియాలంటే ఖచ్చితంగా మనం జూన్ నాలుగు దాకా ఆగి తీరాల్సిందే. కాకపోతే ఇక్కడ ఒక్కొక్క పక్షం వాళ్లకు కొన్ని కొన్ని బలాలు ఉన్నాయి. కాకపోతే అధికార పక్షం నమ్ముకున్నది ఏది, ప్రతిపక్షం నమ్ముకున్నది ఏది? ప్రతిపక్షం చేసి చూపిస్తామంటున్నారు, అధికార పక్షం చేసేసామని అంటున్నారు. మళ్ళీ చేసేసామంటున్న వారిపై నిలబడతారా? చేసి చూపిస్తామని ధైర్యంతో దమ్ముతో చెప్పే వాళ్ళ పక్షాన నిలబడతారా? మనిషి ఆశాజీవి, అది మాత్రం మనం మర్చిపోకూడదు. మరి ఆశాజీవి దురాశాజీవి కాదు, మళ్ళీ మీరు గుర్తుంచుకోవాలి. సగటు మనిషికి ఆశ ఉంటుందే కానీ దురాశ ఉండదు. ఉన్న దాంతో తృప్తి పడాలని అనుకుంటూ ఉంటాడు. తనకు అయాచితంగా దొరికినటువంటి ఈ వరాన్ని ఎవరు వరం ఇస్తారు? ఇద్దరు దేవుళ్ళు ప్రత్యక్షమై నేను ఈ ఫలానాది ఇస్తాను ఫలానాది ఇస్తానంటే ఏ దేవుడి వైపు తిరిగి దండం పెడతాడు? ఏ దేవుడి కాళ్ళకు మొక్కుతాడో? ఏ మా మనిషిని దేవుడిగా ఎంచుకుంటాడో? ఇవన్నీ కూడా మనం తెరపై చూడాల్సిన రసవత్తరమైనటువంటి రాజకీయ నాటకం. కాబట్టి మిత్రులారా, ఇక్కడ మన అధికార పక్షం వాళ్ళు నమ్ముకున్నటువంటి త్రిసూత్రం ఏంటి? Truth, trust and travel. అంటే ఏంటి? నిజమే మాట్లాడతాం, నమ్మకం ఉంచుకుంటాం, కాబట్టి మాతో పాటు ప్రయాణం చేయండి. ప్రతిపక్షం వాళ్ళు ఏమనుకుంటున్నారు? అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి అడుగంటిపోయింది, ఆ అభివృద్ధిని మేము చేసి చూపిస్తాం, మమ్మల్ని నమ్మండి, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ముందుకు తీసుకెళ్తాం, ఆంధ్రప్రదేశ్ను విశ్వపటంలోన గుర్తుంచుకునేలా చేస్తామని మరి ఒకరు. సో కాబట్టి ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే, ఇక్కడ జరుగుతున్న ఓటు సరళిని చూడాలి, ఇక్కడ వస్తున్నటువంటి ప్రజలను చూడాలి, ఇక్కడ వాళ్ళ మనోగతం ఏంటో బయట పడదు, సహజం. కానీ వాళ్ళు ఓటు వేస్తున్నప్పుడు వాళ్ళ హావభావాలు కానివ్వండి, పోలింగ్ బూత్ దాకా వాళ్ళు నడిచి వస్తున్న తీరు కానివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటే చెప్పకనే చెప్పినట్టు, చూడకనే చూసినట్టు ఏదో మెసేజ్ అందరి మనసులోకి చేరుతుంది. ఆ మెసేజ్ ఏంటి అనేది రానున్న కాలంలో చూద్దాం. నమస్తే.